హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. రేపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సెలవునైతే ప్రకటించాయి ప్రభుత్వాలు. అంటే ఒక రాష్ట్రం కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలు అయితే కనుక సెలవును ప్రకటించాయి. ఎందుకు ఏంటనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతాము. ఇటు ఆంధ్రప్రదేశ్ అటు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రేపు అన్ని బ్యాంకులకు, అలాగే స్కూళ్లకు, కాలేజీలకు, ప్రభుత్వ కార్యాలయాలు అన్నిటికీ కూడా అధికారికంగా సెలవునైతే ప్రకటించాయి ప్రభుత్వాలు. ఎందుకేంటని వివరాలు చూస్తే, భారత రాజ్యాంగ నిర్మాత, సంఘ సంస్కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని ఏప్రిల్ 14న జరుపుకోనున్న విషయం మనందరికీ తెలిసిందే. అంబేద్కర్ జయంతిని నేషనల్ హాలిడేగా కూడా ప్రకటించింది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో పలు రాష్ట్ర ప్రభుత్వాలు పలు అధికారిక కార్యక్రమాలు అయితే నిర్వహించనున్నాయి. చాలా వరకు కూడా చాలా రాష్ట్రాల్లో స్కూళ్ళు, కాలేజీలకు సెలవులు ప్రకటిస్తే మరికొన్ని రాష్ట్రాల్లో బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాలకు అన్నిటికీ కూడా సెలవు ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఏ ఏ రాష్ట్రాలు ఈ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని సెలవులు అయ్యే ఇచ్చాయో అనేది ఒకసారి చూసినట్టయితే, కేంద్ర ప్రభుత్వం నిజానికి ఏప్రిల్ 14న పబ్లిక్ హాలిడేగా ప్రకటించింది. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వమే ఈ సెలవు అయితే కనుక ఇచ్చడం జరిగింది. ఇక రిజర్వ్ బ్యాంక్ అధికారిక క్యాలెండర్లో కూడా బ్యాంకులకు సంబంధించి చూసినా ఏప్రిల్ 14న సెలవు దినంగా పేర్కొన్నారు. అనేక రాష్ట్రాలు కూడా స్కూళ్ళు, కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు అన్నిటికీ కూడా సెలవు అయితే ప్రకటించాయి. అందులో త్రిపుర, పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్, అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, బీహార్, గోవా, జార్ఖండ్, సిక్కిం, తమిళనాడు, గుజరాత్, చండీగఢ్, కేరళ, తెలంగాణ, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ ఇలా చాలా రాష్ట్రాల్లో అయితే కనుక రేపటి రోజున అంటే ఏప్రిల్ 14న అన్నిటికీ కూడా నేషనల్ హాలిడే అయితే ప్రకటించారు. అయితే మధ్యప్రదేశ్, నాగాలాండ్, న్యూఢిల్లీ, ఛత్తీస్గఢ్, మేఘాలయ, హిమాచల్ ప్రదేశ్లో మాత్రం బ్యాంకులు యథావిధిగా పనిచేస్తాయని చెప్తున్నారు. అలాగే రేపటి రోజున పలు రాష్ట్రాల్లో మద్యం అమ్మకాలపై కూడా నిషేధం ఉంటుంది.